ఆరు అమర్లోకి ప్రవేశించి రణవీర్తో పాటు రణవీర్ రౌడీలందరినీ కూడా చిత కొట్టడంతో అప్పుడు మనోహరిని రణవీర్ని పట్టుకోవాలనుకున్న అమర్ ప్లాన్ అంతా కూడా నాశనం అయిపోతుంది. అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇక ఆ రోజు రాత్రి లాన్లో బాగి ఆరుతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటక్క ఇలా చేశావు, నువ్వు ఆయనలోకి దూరకుండా ఉండుంటే బాగుండేది, ఈ పాటికి ఆయనకు మనోహరి నిజస్వరూపం గురించి మొత్తం కూడా తెలిసిపోయేది, అప్పుడు మనోహరిని ఇంటి నుండి వెళ్ళగొట్టేవాళ్ళం అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆరు, అది సరే కానీ బాగి నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని అంటూ ఉంటే ఏంటక్క అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఆరు, ఎల్లుండి మంచి రోజు 9 నుంచి 11 గంటల వరకు మంచి ముహూర్తం ఉంది, ఆ ముహూర్తంలో నా అస్థికలను నదిలో కలపాలి, అప్పుడు వెంటనే నాకు మరో జన్మ వస్తుంది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, అక్క నేను ఆ పని చేస్తే నువ్వు ఈ లోకం విడిచి వెళ్ళిపోతావు కదా, నేను చేయలేనక్క అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. లేదు బాగి, ఖచ్చితంగా నువ్వు ఈ పని చేయాల్సిందే, లేకపోతే నా మీద ఒట్టే అని బలవంతంగా బాగి చేత ఆరు తన మీద ఒట్టు వేయించుకుంటుంది. ఇక దాంతో ఆరు మాటలకు బాగి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటే అప్పుడు ఆరు బాగిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా ఎమోషనల్ అవుతూ ఉంటే గుప్తా కూడా అక్కడే నిలబడి ఇదంతా చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.